అందరం మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తున్నాం. స్తుతి, స్తుతి, స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి యేసయ్య. మేము ప్రార్థన చేస్తున్నాగా, మా ప్రార్థన ఆలకించండి యేసయ్య. యేసయ్య, మేము ప్రార్థన పెట్టుకుంటుండగా ఏం కీడు కిరాలే చూడండి యేసయ్య. సైతాను శోధనలన్నీ తీసివేయండి యేసయ్య. మేము ప్రార్థన పెట్టుకుంటుండగా, పాటలు పాడుతుండగా సైతాను శోధనలు తీసివేయండి యేసయ్య. మేము బైబిల్ చదువుతుండగా, ఈ బైబిల్ చదువుకుంటుండగా సైతాను శోధనలన్నీ తీసివేయండి యేసయ్య. యేసయ్య, సైతాను శోధన తీసివేయండి యేసయ్య. మా ప్రార్థన ఆలకించండి యేసయ్య. చిన్న పిల్ల ప్రార్థన ఆలకించండి యేసయ్య. చిన్న చిన్న పిల్లలకి జ్వరాలు వచ్చి చచ్చిపోతున్నారు యేసయ్య. హాస్టల్లో వాళ్ళ అక్కలకి పండుకుంటుండగా వాళ్ళకి ఏం కీడు కిరాలు చూడండి యేసయ్య. ట్రైన్లో ఎంతో మందికి యాక్సిడెంట్లు అవుతున్నాయి. హాస్పిటల్లో అమ్మ నాన్న అనే వాళ్ళు ఉన్నారు యేసయ్య. యేసయ్య, మా నాయన కాలు బాగా చేయండి యేసయ్య. యేసయ్య, మేము ప్రార్థన చేస్తున్నాగా మా ప్రార్థన ఆలకించండి యేసయ్య. యేసయ్య, మా అన్న ఎగ్జామ్లో పాస్ అవుతుంది చూడండి యేసయ్య. యేసయ్య, మా కోసం కొర్రన దెబ్బలు తిన్నావు, మా కోసం ముళ్ళ కిరీటం పెట్టుకున్నావు యేసయ్య, మా కోసం రక్తాన్ని కార్చావు యేసయ్య. అప్పుడెంత బాధ ఉంటది యేసయ్య. యేసయ్య, మేము అగ్ని గుండంలో పడలేకుండా చూడండి యేసయ్య. యేసయ్య, నీకే స్తోత్రం. యేసయ్య, మా వాళ్ళకి ఏం కీడు కిరణ్ లేదు చూడండి. మా అక్క కాలు బాగా చేయండి యేసయ్య. యేసయ్య, మా అక్కకి ఏం కీడు కిరణ్ లేదు చూడండి. మా అన్న కూడా ఏం కీడు కిరణ్ లేదు చూడండి యేసయ్య. యేసయ్య, మేము ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థన ఆలకించండి యేసయ్య. స్తోత్రం, స్తోత్రం యేసయ్య. మా అమ్మకి కూడా ఏం కీడు కిరణ్ లేదు చూడండి యేసయ్య. మా ఆయన కూడా కాలు ఏం కీడు కిరణ్ లేదు చూడండి. యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి.
ఆమేన్.